హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ చేపలు చిన్న చేపలు అంటారండి, పక్కెలు అంటారు, నెత్తాళ్ళు అని కూడా అంటారండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను నెల్లూరు స్టైల్లోనే చేస్తున్నానండి. ఈ చేపలు ఒకసారి మీరు వండి చూడండి ఎంత బాగుంటాయో. ఈ చేపల్ని ఫస్ట్ తలలు తోకలు కట్ చేసుకొని శుభ్రంగా నిమ్మకాయ పసుపు ఉప్పేసి క్లీన్ చేసి పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మళ్ళీ ఎర్రగడ్డలు ఒక 4-5 ఎర్రగడ్డలు తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఎర్రగడ్డలు కూడా సన్నగా ఎందుకు కట్ చేసుకుంటున్నామంటే చేపల కూర చిక్కగా రావాలంటే ఎర్రగడ్డలు కూడా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయల వల్ల కూడా చాలా టేస్ట్ ఉంటుంది కూర. ఒక రెండు పెద్ద టమాటాలు పెద్ద సైజు తీసుకున్నానండి. నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకున్నాను. ఈ చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రాగి సంగట్లోకి, అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక 2 రోజులైనా బాగుంటుందండి ఈ చేపల కూర. మళ్ళీ వండిన వెంటనే వెంటనే తినకూడదు, ఒక 1 అవర్ తర్వాత తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మళ్ళీ స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటపట అన్నాక ఎర్రగడ్డలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా ఇవి రోస్ట్ అవ్వాలి. ఈ గిన్నె ఎందుకు పెట్టుకున్నానంటే చేపల కూరకి పెద్ద గిన్నె ఉంటేనే చాలా బాగుంటుందండి. చేపలు విరగవు. చేపల కూరకంతా పెద్ద గిన్నె ఇట్లా వెడల్పాటి గిన్నె పెడతారండి. నేను కూడా అలాగే తీసుకొచ్చుకున్నాను నెల్లూరులో మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి. ఇవి పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరివేపాకు బాగా వేగే లోపల నేను స్టవ్ పైన ఒక ఇట్లా చిన్న గెంటిలో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు తీసుకొని వేయించుకొని పక్కన ఉంచుకున్నానండి. ఈ లోపల ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు వేగాక టమాటా ముక్కలు ఎత్తి అందులో వేసి బాగా కలబెట్టాలండి. ఇలాగే మగ్గనిద్దాము టమోటాలంతా. ఇది మా అమ్మ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మా అక్క చెల్లెళ్ళు సూపర్గా చేస్తారండి ఈ కూర. నెల్లూరులో చాలా ఫేమస్ నెల్లూరు చేపల పులుసు అంటేనే. పెద్ద చేపల పులుసు, పెద్ద చేపలు చేసినప్పుడు మామిడికాయ వేస్తానండి. ఇవి చిన్న చేపలు కదా, ఏమి వేయలేదు, మామిడికాయ లేదు కనుక అందుకోసం ఇలాగే చేసుకుంటున్నాను. ఇది చింతపండు కూడా పులుసు పిసికి ఇందులో వేసానండి. బాగా చూడండి, బాగా వేసినాక ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నానండి.
ఒక 2 స్పూన్లు మిరప్పొడి వేసుకున్నాను. ఈ పసుపు పొడి ఒక స్పూన్ వేసుకున్నానండి. మనము కారం ఎంత తీసుకున్నా, పులుపు ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టు కారము ఉప్పు వేసుకుంటే కూర టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. తర్వాత కూరని ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. అది ఉడికే లోపల ఈ లోపల మెంతులు ఆవాలు వేయించుకున్న తర్వాత రోట్లో వేసి దంచుకుంటున్నానండి. పొడి బాగా మెత్తగా పొడి దంచుకొని పక్కన ఉంచుకున్నాను. ఈ పులుసు తెరిలినాక ఈ చేపలు ఎత్తి వేయాలండి. నేను అర్ధ కేజీనే తీసుకున్నానండి చేపలు. చూడండి ఎంత బాగా. ఇవి చేపల్ని ఊరికే కలిపెట్టకూడదండి, గెంటితో ఒక్కసారి కలిపెట్టేసి మూత పెట్టేసి ఉడకనిద్దామండి. ఇది ఉడికాక తెరిలే ముందు ఈ మెంతులు ఆవాల పొడి ఎత్తి వేయాలండి. ఇదేనండి మెయిన్ టేస్ట్. నెల్లూరు చేపల కూర అంటే మెయిన్ ఆవాల మెంతుల పొడి వేస్తారు దించే ముందు. అది వేసాక గిన్నెని ఇలా తిప్పాలండి, కలిపెట్టకూడదు, చేపలు విరిగిపోతాయండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో చేపల కూర. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి మళ్ళీ రాగి ముద్దలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ చేపల కూర. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేయండి.